దేవుని యొక్క మహా ఉన్నతమైనటువంటి కృపను బట్టి మీ అందరికీ కూడా నిండు శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. చాలా ఉజ్జీవకరమైనటువంటి రీతిలో దేవుడు తన దీనదాసుని వాడుకుంటూ ఉన్నాడు. అనేక చోట్ల బలమైనటువంటి ఉజ్జీవాన్ని దేవుడు కలుగు చేస్తున్నాడు. అనేక మంది మార్చబడుతున్నారు, అనేక మంది దేవుని యొక్క ప్రేమను తెలుసుకుంటున్నారు. అనేక చోట్ల అన్యులు చాలా ఆకర్షించబడుతున్నారు దేవుని యొక్క వాక్యానికి. ఇలా ఈ అంత్య దినాల్లో దేవుడు తన బిడ్డల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అనే మాట నెరవేరుతుందండి ప్రతి చోట కూడా. అంటే నేను మీటింగ్స్కి వెళ్తున్నటువంటి చోట మాత్రమే కాదు, కానీ ప్రతి దైవజనుడు కూడా చాలా బలంగా, గంభీరంగా, నూతన ఉజ్జీవంతో అనేక చోట్ల వాడబడుతూ ఉన్నారు. అనేక మంది రక్షించబడుతూ ఉన్నారు. ఈ ఉద్యమం ఇలాగే కొనసాగాలి. ఈ అంత్యదినాల్లో వీలైనంత మందిని దేవుని వైపుగా మనం నడిపించగలగాలని విశ్వాసులకి, అలాగే నా తోటి సేవకులకు కూడా తెలియపరుస్తున్నాను. ప్రకటించండి సువార్తని, బలంగా ప్రకటించండి. ప్రకటించేటువంటి సమయంలో కూడా జ్ఞానయుక్తంగా మనం ప్రవర్తిస్తూ ప్రకటించగలిగితే దేవుని యొక్క దినానికి వీలైనంత మందిని రక్షించుకోగలిగేటువంటి రీతిలో మనం ఉంటామని ఆశపడుతున్నాను. అలుపు ఎరగకుండానే దేవుడు వాడుకుంటున్నాడు. అయితే కొన్ని కారణాలు బట్టి కొంతమందిని టెస్టిమోనీస్ నేను పెట్టలేకపోతున్నాను. కానీ చాలామంది ఫోన్ చేస్తున్నారు, దైవజనుడా మా యొక్క ప్రయాస వ్యర్థం కాలేదు, చాలా బాగా జరుగుతున్నాయి అన్నీ కూడా చెప్తున్నప్పుడు దేవుని ఎంతగానో మహింపరిచాను. రీసెంట్గా కూడా చాలా దూరం ప్రయాణం చేశానండి. చాలా దూరం ప్రయాణం చేసి రాత్రి అంతా కూడా డ్రైవ్ చేసి మళ్ళీ వచ్చేటువంటి సమయంలో కూడా కొన్ని ప్రతికూలతలు ఎదురైనప్పటికీ కూడా చాలా ఆనందించేటువంటి కొంతమంది సాక్ష్యాలను బట్టి చాలా ఆనందిస్తాను. నా ప్రయాస, నా కష్టము ఇవన్నీ కూడా మర్చిపోతుంటాను. కొంతమంది మీటింగ్స్ నిర్వహించినటువంటి సేవకులు ఫోన్ చేసి, దైవజనుడే ఆ రోజు వాక్య సందేశాన్ని బట్టి కొంతమంది మారారు, కొంతమంది రక్షణ పొందుకున్నారు, చాలామంది కదిలించబడ్డారు అనేటువంటి సాక్ష్యాలను బట్టి దైవజనుల యొక్క ప్రయాస, కష్టము అంతా కూడా ఎగిరిపోతుందండి. నిజంగా మీకు ఇలా చెప్తున్నానని వేరేగా అనుకోవద్దు. చాలామంది దైవజనులకి ఒక ఉపశమనం, నూతన శక్తి, నూతన బలము, నూతన ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది ఏదైనా ఉందంటే విశ్వాసులు లేదంటే కూడికలు నిర్వహించుకునేటువంటి దైవజనులు ఇచ్చేటువంటి కానుక కాదు. కానీ వాళ్ళు కూడికలు అయిపోయిన తర్వాత వాళ్ళు పంచుకునే సాక్ష్యం ఉంటుంది చూడండి, చాలా బాగా జరిగింది, చాలా ఆశ్చర్యపడ్డాం, అనేక మంది రక్షించబడ్డాం అనే సాక్ష్యాన్ని వాక్యం అందించినటువంటి సేవకులకి తెలియపరిచినప్పుడు అది మరింత ఆనందాన్ని సేవకులకి, మరింత ఉజ్జీవాన్ని, శక్తిని ప్రసాదిస్తుంది అని అనడానికి రీసెంట్గా చాలా మీటింగ్స్కి వెళ్ళాను. కానీ ఒక 2 days back వెళ్ళినటువంటి మీటింగ్స్లో దేవుడు తన అద్భుతమైనటువంటి ఆత్మని కుమ్మరించాడు, అందరి మీద కుమ్మరించాడు. బలమైనటువంటి ఆత్మ కుమ్మరింపు జరిగింది. వారు పంచుకున్నటువంటి 2 సాక్ష్యాలు మీతో నేను పంచుకోవడానికి ఆశపడుతున్నానండి. వినండి, అనేక మందికి తెలియపరచండి. మీరందరూ కూడా విశ్వాసులు, సేవకులు అందరూ కూడా బలమైన రీతిలో దేవుని కొరకు. హలో
హలో.
బ్రదర్ మనోజ్, హలో.
అయ్యారు.
బాగున్నారా?
బాగున్నానండి అయ్యారు. ప్రైజ్ అండి.
ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అండి. నేను మొన్న వచ్చానండి. అంటే మీరు ఇస్తానన్నారు కదా, పేదలకి చీరలు ఇస్తాను పంచిపెట్టమన్నారు కదా.
అదే నేను మెసేజ్ పెట్టానండి, ఎటు వస్తున్నారు వస్తున్నారని మెసేజ్.
నేను ఇప్పుడే చూసుకున్నానండి. అయితే నాకు ఆ రోజు బాగా లేట్ అయిపోయిందండి.
ఓకే నేను
లేట్ అయిపోయిన కారణాన్ని బట్టి కలవలేకపోయాను. నేను మళ్ళీ ఇప్పుడు నాకు రెగ్యులర్గా హైదరాబాదు, ఖమ్మం ఇటువైపు మీటింగ్స్ ఉన్నాయండి.
ఓకేనండి.
నేను ఖచ్చితంగా మీకు ఫోన్ చేస్తాను.
ఓకే ఓకే
మీరు ఇస్తే ఖచ్చితంగా అవన్నీ కూడా దేవుని పేరట పంచిపెడతానండి, ఆ చీరలన్నీ కూడా.
ఓకే ఓకేనండి అయ్యగారు. మీరు నాకు వచ్చేటప్పుడు కాల్ చేస్తే మరి మీరు
కాల్ చేస్తానండి. అమ్మ నాన్నగారు అందరూ బాగున్నారా?
అందరు బాగున్నారండి అయ్యగారు.
ఎలా జరిగినాయండి మీటింగ్స్?
బాగా జరిగిందండి అయ్యగారు.
ఏం సాక్ష్యం ఇచ్చారండి విన్నటువంటి విశ్వాసులందరూ?
అందరూ బాగా జరిగిన మీటింగ్ లో బాగా చెప్పారు మెసేజ్లు ఇద్దరు మంచిగా అందరూ మంచిగా సాక్ష్యం చెప్పారండి.
అన్యులు కదిలించబడ్డారండి?
కదిలించబడ్డారు. నిన్న ఇద్దరు బాప్తిసాలు ఇచ్చారండి అయ్యగారు గారు.
అమ్మో, చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
జరిగినాయండి బాప్తిసాలు జరిగినాయి.
ఓకే ఓకే ఓకే, చాలా సంతోషం.
అదేనండి.
మీ మీటింగ్స్కి ఒక పాస్టర్ గారు వచ్చారండి. ఆయన పేరు సాల్మన్ గారు ఎవరో, వాళ్ళు ఫోన్ చేశారండి నాకు. వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర మీటింగ్స్ ఏ అరేంజ్ చేసుకుంటున్నాం అంటే డేట్ అడిగారండి.
ఓకే ఓకేనండి.
అయితే ఆ రోజు మార్నింగ్ లేదు, నాకు ఈవినింగ్ ఉందంటే వాళ్ళు డేట్ తీసుకున్నారండి.
Okay okay.
Okay,
salmon గారు ఏలూరు అండి అయ్యగారు.
ఏలూరు అండి అక్కడ?
ఏలూరు, అదే చిన్న సర్వపు ఉన్నారు కదండి సింగరు.
అవునండి అవును, చిన్ని సౌర్ సింగర్ అండి, సింగర్.
వాళ్ళ మామయ్య గారండి ఆయన.
Okay okay okay,
salmon రాజు గారు పెద్ద మీకు అడిగింది.
అవునండి అవునండి,
జగన్నాథపురం అంటారండి అది ఏలూరు దగ్గర.
కలుస్తాను సార్, అది మీటింగ్స్ ఉన్నాయండి వాళ్ళతో కూడా. అయితే బాగా జరిగినాయి కదండి,
ఓకే, బాగా జరిగిందండి అయ్యగారు.
అన్యులు కదిలించబడ్డారు కదండి.
అందరూ కదిలించబడ్డారు అయ్యగారు.
సరే, మీ కష్టం మీ ప్రయాస వృధా కాలేదు.
దేవుడి పేరు. అవునండి, బాగా జరిగిందండి అయ్యగారు.
ఓకే, చాలా చాలా సంతోషం.
మీరు రావడం చాలా సంతోషంగా ఉందండి అయ్యగారు.
కొంచెం వాతావరణం మనకు అనుకూలించలేదు కానండి, ఆ 2 రోజులు ఇంకా వాతావరణం అనుకూలించుంటే ఇంకా బాగా జరుగుతుంది, ఇంకా హైలైట్ అవుతుందండి.
అవునండి అయ్యగారు, ఇంకా హైలైట్ అవుతుంది.
అవునవునవును, తప్పకుండా కలుద్దామండి ఒకసారి, ఖచ్చితంగా కలుస్తాను. ఇలా ఇటువైపు వెళ్ళినప్పుడు నేను ఫోన్ చేస్తాను, నాకు ఆ చీరలు ఇస్తే నేను వాటిని పంచి పెడతానండి.
ఓకేనండి అయ్యగారు, నాకు కాల్ చేస్తే నేను మీకు తెచ్చి ఇచ్చేస్తాను.
ఓకే ఓకే ఓకే, తప్పకుండా.
మీరు ఎక్కడ ఉంటారో అక్కడికి దగ్గర.
నాన్నగారిని, అమ్మని, సంఘ విశ్వాసుల్ని, మీ brother. Hello,
Praise Lord అయ్య.
praise Lord, praise Lord. చెప్పండి సార్, చెప్పండి
మాట్లాడచ్చండి.
చెప్పండి సార్, చెప్పండి.
అదే అట్లా వెళ్ళారు ప్రయాణానికి ఫోన్ చేసామండి మొన్న.
బాగానే జరిగిందండి, బాగానే జరిగిందండి, ప్రయాణం బాగానే జరిగింది.
అంటే ఇప్పుడు మాట్లాడచ్చు అయ్యగారు, ఖాళీగా ఉన్నారండి.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి, పర్వాలేదు, ఒక 2 minutes 5 minutesలో మాట్లాడండి.
మా మెసేజ్ బాగా చెప్పారండి. కుర్రోళ్ళు చాలా మంది యవనస్తులు బాగా ఆకర్షించబడ్డారు.
ఓకే
చాలా మంది ఆ నైట్ వచ్చి ప్రార్థన చేయించుకొని ఏడ్చేస్తున్నారు,
ఓకే, కదిలించబడ్డారు అందరూ కూడా.
కదిలించబడ్డారు, హృదయాలు కదిలించబడ్డాయి అని చాలా మంచి సేవకులను పిలిచారని చాలా మంది యవనస్తులు కొంచెం ఆకర్షించబడ్డారు, ప్రేరేపించబడ్డారు.
అదే కదా సార్ మీకైనా నాకన్నా కావాల్సింది.
అవునండి, అవునండి.
మారాలండి, కనీసం ఒకలైనా మారాలి.
అదండి శుభవార్త చెప్తున్నాను, ఇదే శుభవార్త గారు.
ఓకే ఓకే, చాలా మంచి సాక్ష్యాన్ని పంచుకున్నారండి.
అవునండి, అదే ఆ రోజు చెప్తున్నాను చూస్తున్నాను.
ఓకే,
మాకు నిన్నంతా సండే కదండి, చాలా బిజీగా ఉంది.
అవునవును అవును సార్, అవునండి. ఓకే ఓకే, బాగా జరిగిందండి.
దేవుడి చిత్తమైతే మరొకసారి బాగా జరిగిందండి, బాగా జరిగింది.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి.
మిమ్మల్ని సరిగ్గా చూసుకోలేకపోయామయ్యా.
పర్వాలేదండి, నన్ను ఏం చూడక్కర్లేదండి, నేను జస్ట్ వాక్యం చెప్పి వెళ్ళిపోతే చాలండి.
మరొకసారి యూత్ మీటింగ్ పెట్టాలనుకుంటున్నామండి.
తప్పకుండా తప్పకుండా దేవుడి చిత్తమైతే కలుద్దామండి ఒకసారి.
అదే అదే
అన్యులు వచ్చారండి ఆ రోజు?
అందరూ అన్యులే గారు ఇక్కడ, అసలు ఎవరు మొత్తం ఏరియా అన్యులే.
చాలామంది అన్యులు ఉన్నారండి. అవును. వాళ్ళు ఏమన్నారండి వాక్యాన్ని బట్టి ఏమన్నారండి?
బాగుంది మెసేజ్ చాలా. అసలు ఇప్పటి వరకు చాలా మంది ఇంకా రక్షణ పొందడంలో ఉన్నాం, సమయం లేదు, ఇంకా ఇప్పుడైనా మేము సిద్ధపడాలన్నట్లుగా మాట్లాడుకుంటున్నారు.
చాలా సంతోషం, చాలా సంతోషం. మీ ప్రయాస వ్యర్థం కాలేదైతే, మీ ప్రయాస నా ప్రయాస,
ఈ సమయం అవునండి, అర్థం కాలేదండి.
ఇదే కదండి కావాల్సింది మనకి, చాలండి.
అవును అవునండి.
తప్పకుండా తప్పకుండా కలుద్దాం సార్. కాదు
చాలా చాలా దూరం నుంచి తీసుకొచ్చారు మంచి మెసేజ్.
పర్వాలేదండి, దూరం ఏముంది సార్, ఎంత దూరం అన్నా వెళ్తాను సార్ నేను, ఎంత దూరం అన్నా వెళ్తానండి.
అదే
అక్కడ నిర్వహించేటువంటి కూడికలు కానీ అన్యుల మధ్యన పెడుతున్నారంటే ఎంత దూరం అన్నా వెళ్ళిపోతానండి.
అన్యులండి అందరూ. ఈ ఎస్సీ కాలనీ అనేది అసలు లేదండి.
అవునవును, యవనస్తులు ఉన్నారు అంటే ముందే వెళ్ళిపోతానండి. ఎప్పుడు అని అడుగుతానండి నేను, ఎప్పుడు అని మాత్రమే అడుగుతానండి, ఎక్కడ అని మాత్రమే అడుగుతానండి.
ఈసారి యవనస్తులు.
ఇంక మిగతాది ఏం అడగను సార్ నేను.
అవునండి.
చాలా సంతోషం, చాలా బాగా జరిగింది కదండి అయితే.
జరిగిందండి, బాగా జరిగింది.
తప్పకుండా తప్పకుండా.
మీకే న్యాయం చేయలేకపోయామండి.
లేదు లేదు లేదండి, నాకేముంది సార్, నేను అక్కడ 1:30 అంత అయిపోయిందండి. ఏలూరు టోల్ గేట్ దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ హోటల్ ఒకటి ఉందండి. హోటల్ ఉంటే వెంటనే వెళ్ళి భోజనం చేసేసామండి. అవి చేసేసాం.
అది ఇక్కడ ఏర్పాటు చేస్తాం అనుకున్నారు.
మళ్ళీ 3:30 4 o'clock ఆ టైంకి ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు కదండి, అక్కడికి వెళ్ళాం. అయితే అక్కడ పోలీసులు వచ్చేసారండి.
అవునండి,
144 సెక్షన్ పెట్టామండి, ఏమనుకోవద్దు సార్ అని చెప్పి వాళ్ళు కొంచెం రిక్వెస్టింగ్గానే మాట్లాడారు, వెళ్ళిపోయాం. మళ్ళీ అక్కడ సమాధులు ఉంటాయి కదండి, ఈస్టర్ కదండి, కొంచెం లేట్ అయింది.
అవునవును.
అయినా సరే మీరు చెప్పిన ఈ సాక్ష్యం వచ్చండి.
చాలా
కలుద్దాం సార్, ఖచ్చితంగా కలుద్దామండి.
అక్టోబర్ అంటే చెప్తాను, ఫోన్ చేస్తాను.
అదే సార్, నాకు ఒక 1 month 2 months ముందు చెప్పండి. నాకున్న వీలుని బట్టి డేట్ ఉంటే ఖచ్చితంగా కలుస్తానండి, ఖచ్చితంగా వస్తానండి.
అలాగే సార్. అంటే ఇప్పుడు అనుకోలేదండి, ఇప్పుడు <clears throat> మేము ఇప్పుడు అనుకున్నాము మిమ్మల్ని మరొకసారి, అంటే యవనస్తులు కొంచెం కదిలించబడ్డారు కదా,
ఓకే, ఖచ్చితంగా ఖచ్చితంగా కలుద్దాం సార్, ఖచ్చితంగా.
మీ ద్వారా తీసుకుంటానండి, మీకు ఫోన్ చేసి ఎప్పుడనేది.
డేట్ నన్ను సరే అండి, నేను చెప్తానండి.
అది సెలవులు వచ్చినప్పుడు పెడదామని అనుకుంటున్నామండి, దసరా సెలవులు అలాంటివి వస్తాయి కదండి.
తప్పకుండా తప్పకుండా సార్, తప్పకుండా పెడదాం. తప్పకుండా తప్పకుండా. ఇలా చాలామంది ఫోన్ చేశారండి. ఫోన్ చేసి వాళ్ళ సాక్ష్యాన్ని పంచుకుంటున్నారు. చాలా బాగా జరిగినాయండి. చాలా ఆత్మలో కదిలేయి మా దగ్గరికి వచ్చి చెప్పారు. మొన్న కూడా కిరణ్ పాల్ గారు నేను కలిసి ఒక మీటింగ్ అండి. అక్కడ కూడా చాలా అద్భుతమైన ఉద్యమం జరిగిందండి. ఆ ప్రాంత ప్రజలందరూ వచ్చి వాళ్ళు వచ్చి అడుగుతున్నారంట, అక్కడ నిర్వహించినటువంటి పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, లైఫ్లో మొట్టమొదటిసారి మేము కదిలించబడ్డామని చెప్పి.
అదేలేండి.
దేవుడు అలాగా వాడుకుంటున్నాడు.